హాయ్ అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరు బాగున్నారా? నేను మీ సునీతని. అయితే మేమున్న ఇంటి పక్కనే, మేము రెంట్కుంటాం కదండి, ఆ ఇంటి పక్కనే ఒక ఖాళీ ప్లేస్ ఉంది. ఆ ఖాళీ ప్లేస్లో ఇదిగోండి ఇట్లా చెట్లు ఉంటాయండి. చూడు ఎంత బాగుందో. అయితే ఆ చెట్లలోనే మలిచిందండి కాకర చెట్టు, కాకరకాయల చెట్టు అండి. బుడ్డ కాకరకాయలు అసలు ఏమి కాసిందండి కాకరకాయలు అయితే భలే కాసింది. అలాగే సీతాఫలాలు కూడా చూడండి ఎలా ఉన్నాయో, ఫుల్ ఉన్నాయి కానీ తెంపుకునే దానికైతే లేవు. అగో చూడండి బాగున్నాయి, చాలా ఎక్కువగా ఉన్నాయి కానీ వెళ్ళేదానికైతే లేదండి ప్లేస్. ఇదిగోండి గడేసి కొన్ని అయితే కోసాను, కానీ కొన్ని కాయలు అయితే కాకరకాయలు కింద పడిపోయినాయి. ఇంకా కట్ చేస్తుంటే కింద పడిపోతుంటే బాగా అనిపిస్తుంది. కష్టపడి తెంపుతున్నా కానీ అవి కింద పడిపోతున్నాయి, అందుకే ఇక వదిలేసానండి. కొన్ని కాయలు అయితే వచ్చాయి.
స్వీట్ కావాలి.
అయ్యోండి ఫ్రెష్గా ఇవి ఆర్గానిక్గానే ఉన్నాయండి.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
కొన్ని పండిపోయినాయి అట్లాగా అవే వచ్చాయి, కానీ చాలా బాగున్నాయి. ఇక్కడైతే చాలా చల్లగా మంచిగా గాలి వస్తుంది, చాలా బాగుంటుంది.
స్వీట్ కావాలి.
లోపట ఉన్నాయండి, ఇంకా కిందకి ఏలాడుతూ ఉన్నాయి కానీ తెంపుతుంటే కింద రాలిపోతూ ఉన్నాయి.
స్వీట్.
అటు తిరిగి వెళ్ళాలంటే ముళ్ళు అండి, అన్నీ ముళ్ళు అన్నమాట, ఇవన్నీ ముళ్ళు. ఓకే అండి, బాయ్. హాయ్ చెప్పు చిన్న.
హాయ్.
ఇక్కడ సీతాఫలం ఉందండి, ఇది కట్ చేసేయమంటాడు చిన్ను.
మమ్మీ చేయను.
ఇదిగోండి, బాయ్ అండి.
కాయలు ఇవైతే వచ్చాయండి. అసలు మంచిగా అనిపిస్తున్నాయి. కానీ అందితే కోస్తే ఒక కేజీ కాయల దాకా వస్తాయండి. కానీ మనకు అందట్లేదు, అవతల కింద పడిపోతున్నాయి పండుకాయ. ఇంత బుడ్డ బుడ్డ కాయలు చాలా టేస్ట్ ఉంటాయండి. కాకరకాయలు అంటే చాలా ఇష్టం నాకు, అందుకే అంత రిస్క్ చేసి పోయి తెంపుకున్నాను. ఓకే అండి, వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇదిగోండి చిన్ను బియ్యంలో పెడుతున్నాడు సీతాఫలంకాయ.
చూడండి ఫ్రెండ్స్, తీరా
ఏం చేస్తున్నావు చిన్ను?
సీతాఫలము బియ్యంలో పెడుతున్నా.
సీతాఫలం బియ్యంలో పెడుతున్నావా?
అవును, మనం కొంచెం బియ్యం తెస్తా.
ఓకే, సీతాఫలం బియ్యంలో పెడుతున్నాడంట చిన్ను, ఎందుకంటే మగ్గిద్దంట. వాడికి ఎవరు చెప్పారో మరి. ఓకే అండి, లోపటికను అంతే ఇక ఇంక లేకు. బాయ్ చెప్పు ఫ్రెండ్స్.
బాయ్.